అమ్ముకి మన అమ్ము అభిరుచులు గోందు లడ్డు ఇస్తే తింటూ సైలెంట్గా ఉంటుంది. ఈలోగా మేము అమ్ము గురించి చేస్తున్న సేవింగ్స్ ఏంటి అన్న దాని గురించి మాట్లాడుకుందాం. అమ్ము పుట్టిన సెకండ్ మంత్ నుంచి మేము ఎల్ఐసి పే చేస్తున్నాం. ఇయర్కి 32,000 పే చేయాలి. ఒకేసారి కాకుండా 6 మంత్స్కి ఒకసారి 16,000 చేంజ్ పే చేస్తాం. సెకండ్ది ఎస్ఐపి. ఎల్ఐసి పే చేస్తున్నాం కదా, కొంత అమౌంట్ సుకన్య సమృద్ధిలో కూడా కడదాం అని మా హస్బెండ్తో అన్నప్పుడు నాకు మా హస్బెండ్ ఎస్ఐపి గురించి చెప్పారు, ఎస్ఐపిలో రిటర్న్స్ ఎక్కువగా వస్తాయి అని. సో మేము 3 మంత్స్ నుంచి ఎస్ఐపి కూడా పే చేస్తున్నాం. మంత్లీ 11,000. ఈ 11,000 ఒకే దాని మీద ఇన్వెస్ట్ చేయకుండా డిఫరెంట్ కంపెనీస్లో పే చేస్తాం. ఎస్ఐపి ఎప్పుడు కూడా షార్ట్ టర్మ్ అంటే 5 ఇయర్స్ కాకుండా లాంగ్ టర్మ్లో అంటే 10 to 15 years అలా పెట్టుకుంటే మనకి రిటర్న్స్ కూడా ఎక్కువగా వస్తాయి. మీకు ఇంకా డీటెయిల్గా కావాలి అంటే చెప్పండి, సపరేట్గా దీని గురించి వీడియో చేస్తాను. వీటితో పాటు 1 మంత్ నుంచి డైలీ ఆటో డెబిట్ అయిపోయేలాగా గోల్డ్ సిల్వర్ పై 270 రూపీస్ పే చేస్తున్నాం. డైలీ 270 అంటే మంత్లీ ఎంతో మీరే కౌంట్ చేసుకోండి. ఆడపిల్లలు కదా, మన జనరేషన్లోనే 6 నుంచి 10 లక్షలు ఒక ఇంటి నుంచి ఇంకో ఇంటికి తీసుకువెళ్తున్న వాల్యూ లేని రోజులు ఇవి. ఇంకా మన పిల్లల జనరేషన్కి ఎంత దాచిపెట్టాలి? తప్పుగా అనుకోకండి, ఓ ఆడపిల్లగా, ఆడపిల్ల తల్లిగా ఇది నా బాధ మాత్రమే.